నమస్కారం, నా పేరు విష్ణువర్ధన్. నేను Ardour Seeds India private లిమిటెడ్లో ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం చూసే వెరైటీ వచ్చేసరికి క్రాంతి ఎల్లో. Ardour Seeds India private లిమిటెడ్లో కొత్త బంతి రకం క్రాంతి ఎల్లో. ఇది వచ్చేసరికి మీకు చూడటానికి మంచి ఎల్లో కలర్లో ఫ్లవర్ మంచి షైనింగ్ ఉంది. ఫ్లవర్ మంచి కాంపాక్ట్నెస్, సైజు, బాల్ షేప్ చూసుకోవచ్చు మీరు. చాలా మంచిగా బాల్ షేప్తో ఫామ్ అయ్యింది. ప్లాంట్లో మీరు చూస్తే చాలా మొగ్గలు యథేచ్ఛగా చాలా మొగ్గలు ఉన్నాయి. ఇంకోటి ఏమంటే దీంట్లో ఇది వచ్చేసరికి మంచి టెంపర్తో ఉన్న ఫ్లవరు. సో మీరు లాంగ్ ట్రాన్స్పోర్ట్ అయినా కానీ ఫ్లవర్ని చాలా బాగా పనికొస్తుంది. ఇంకోటి చూసినట్టయితే మీరు ప్లాంట్ హైట్ కూడా మంచి హైట్లో ఉంది. ఇంకోటి వచ్చేసరికి స్టడీ ప్లాంట్, ఎంత గాలి వచ్చినా కూడా మీరు చూడొచ్చు. మనం చెట్టుని ఎట్లా ఊపినా కూడా చెట్టుకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ దిగుబడి రావడం వల్ల రైతులకు కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ వెరైటీ. ఇంకోటి ఏమనగా మీరు చూస్తే ఈ పువ్వు ఏం లేదన్నా కానీ మీకు ఒక ఇరవై ఐదు గ్రాముల పువ్వు వెయిట్ వస్తుంది. దీనివల్ల మీకు దిగుబడి కూడా ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇందులో చూసుకున్నట్టయితే ఇందులో ఎట్లాంటి వైరస్ కానీ లేకుంటే సకింగ్ పెస్ట్ కానీ లేకపోతే ఎట్లాంటి యాంత్రక్నోస్ లాంటి ఎట్లాంటి డిసీజ్ లేదు. మీరు చూసుకోవచ్చు, చెట్టు చాలా హెల్తీగా ఉంది. ఈ వెరైటీ క్రాంతి ఎల్లో అనేది మనకి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. నా యొక్క ఇది ఏమంటే మీరు దీన్ని ధైర్యంగా మీరు పండించుకోవచ్చు. చాలా బాగా మీకు మంచి లాభాన్ని చేకూరుస్తుంది. ఈ వెరైటీ గురించి మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద వచ్చే నెంబర్కి కాల్ చేయండి. లేకపోతే నా number nine zero one zero eight two eight one six zero. నా పేరు Vishnuvardhan, area manager, product development, Ardour Seeds India private limited.